నమస్తే అందరికీ, welcome back to my channel Roopa Vijay vlogs. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
బంగారం మరియు వజ్రాలు కొనుగోలు చేసేటప్పుడు మనం తరచుగా వినే ఒక పదం క్యారెట్. ఇది వినడానికి ఒకేలా ఉన్నా దీనికి రెండు అర్థాలున్నాయి. ఇది చాలామందిని కన్ఫ్యూజన్కి గురి చేస్తుంది. అయితే ఈ రెండిటికి మధ్య ఉన్న తేడా ఏంటి, అర్థం ఏమిటి అనేది ఈ విషయాలు క్షుణ్ణంగా ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. ఈ మధ్యకాలంలో అయితే బంగారం ధరలు సరికొత్తగా రికార్డ్ని క్రియేట్ చేశాయి. 1,00,000 మార్కును దాటేసి ఆకాశాన్ని అంటుతున్నాయి. బంగారం కొనుగోలు చేసే సమయంలో స్వచ్ఛత, క్వాలిటీ వంటి విషయాల్లో మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం బంగారం కొనేటప్పుడు కానీ, డైమండ్ రింగ్ కొనేటప్పుడు కానీ మనం ఒక మాట వింటూ ఉంటాం. ఒక క్యారెట్ డైమండ్ అంటారు, 22 క్యారెట్స్, 24 క్యారెట్స్ గోల్డ్ అంటారు. అసలు దేనికి ఏది వాడాలి, అసలు ఈ రెండింటి మధ్య తేడా ఏంటి? ఈరోజు వీడియోలో ఈ క్యారెట్ మరియు క్యారెట్ గురించి పూర్తి వివరాలు, తేడాలు, ఇంకా ఆభరణాల కొనుగోలులో వీటి ప్రాముఖ్యత తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. Carat versus carat. Carat అంటే ఏమిటి? What is carat? బంగారం విషయానికి వస్తే ప్రత్యేకమైన ఈ లోహానికి ఎన్నో దశాబ్దాలుగా చాలా విలువ కలిగి ఉంది. అయితే బంగారం విషయంలో CART carat, KART carat అనే పదాల మధ్య చిన్న వ్యత్యాసం ఉంటుంది. వీటి మధ్య తేడాను బంగారం అమ్మేవారు, కొనేవారు, పెట్టుబడి చేసేవారు తప్పకుండా తెలుసుకోవాల్సి ఉంది. క్యారెట్, KARAT carat, ఇది బంగారం అంటే గోల్డ్ యొక్క ప్యూరిటీని, స్వచ్ఛతను కొలవడానికి ఉపయోగిస్తాం. ఈ కొలతను 24 భాగాల ఆధారంగా లెక్కిస్తాం. అంటే ఒక బంగారం ముక్కలో 24 భాగాలలో స్వచ్ఛమైన బంగారం ఎంత ఉంది అనేది ఈ క్యారెట్ తెలియజేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ 24 క్యారెట్ల బంగారం తీసుకున్నారనుకోండి, ఇది స్వచ్ఛమైన బంగారం, 99.9% ప్యూరిటీ ఉన్నదన్నమాట. ఆభరణాలు చేయడానికి 24 క్యారెట్ల బంగారం చాలా మృదువుగా ఉంటుంది కాబట్టి దీనిని నాణేలు, బిస్కెట్స్, ఇన్వెస్ట్మెంట్స్కి ఉపయోగిస్తారు. అదే మనం 22 క్యారెట్లు తీసుకున్నట్టయితే ఇందులో 22 భాగాలు బంగారంలో 2 భాగాలు ఇతర లోహాలు అంటే సంథింగ్ లైక్ రాగి, వెండి వంటివి కలిపి ఉంటాయి. దీంట్లో 91.6% ప్యూరిటీతో ఉంటుంది. ఆభరణాలు తయారు చేయడానికి ఇది అత్యంత అనువైనది అన్నమాట, మరియు బలమైనది కూడా. అదే 18 క్యారెట్లు అన్నారనుకోండి, ఇందులో 18 భాగాలు బంగారం, 6 భాగాలు ఇతర లోహాలు కలిపి ఉంటాయి. ఇది 75% స్వచ్ఛత మాత్రమే ఉంటుంది. డైమండ్ సెట్టింగ్లకు మరింత గట్టిగా ఉంటుందన్నమాట. డ్యూరబిలిటీ అవసరమైన ఆభరణాలకు ఇది చాలా మంచిది.
దీనిని మనం ఈజీగా గుర్తుపట్టడానికి కే అని లేదా కేటీతో మనకి సూచిస్తారు. కాబట్టి గుర్తుంచుకోండి, కే క్యారెట్ కే అనే దాన్ని కేవలం బంగారం యొక్క ప్యూరిటీని గురించి మాత్రమే చెబుతుంది. వజ్రం విషయానికి వచ్చేటప్పుడు ముఖ్యంగా వజ్రాల బరువును కొలవడానికి ఈ క్యారెట్ని ఉపయోగిస్తారు. మనం ఇప్పుడు కొలతకి వచ్చామనుకోండి, మెజర్మెంట్స్కి వచ్చామనుకోండి, ఒక క్యారెట్ అనేది సరిగ్గా 200 మిల్లీగ్రాములు అంటే 0.2 గ్రాములు లేదా 0.007 ఔన్స్కి సమానం. ఒక వజ్రం ఎంత పెద్దగా ఎంత బరువుగా ఉందో క్యారెట్ తెలుపుతుంది. సాధారణంగా క్యారెట్ ఎక్కువ ఉంటే ఆ వజ్రం లేదా ఆ రత్నం విలువ ఎక్కువగా ఉంటుందన్నమాట. దీన్ని ఈజీగా గుర్తుపట్టడానికి సిటీ లేదా సిటిఎస్ని అక్కడ గుర్తు సూచిస్తారు. 2 క్యారెట్ల సఫైరు లేదా 0.5 క్యారెట్ డైమండ్ ఇలా అని దాని మీద ఉదాహరణకి ముద్రిస్తారు. కాబట్టి గుర్తుంచుకోండి, CART C అనేది కేవలం వజ్రానికి లేదా ఆ రత్నం యొక్క బరువుని గురించి మాత్రమే చెబుతుంది. ఈ క్యారెట్ అనే పదము ఒరిజినల్గా గ్రీకు, అరేబిక్, ఇటాలియన్ మరియు ఫ్రెంచ్ భాషల ద్వారా తీసుకొనబడింది. ఇది కెరాటిన్ అనే పదం నుండి వచ్చింది. కెరాటిన్ అంటే క్యారెట్ గింజ అని అర్థం. పురాతన కాలంలో రత్నాలు ఇంకా వజ్రాలను బరువును కొలవడానికి వ్యాపారస్తులు క్యారబ్ చెట్టు గింజలను తీసుకొచ్చి త్రాసులో వేసి కొలిచేవారని, వాళ్ళు ఉపయోగించేవారని చెబుతూ ఉంటారు.
చూశారు కదా, ఇంగ్లీష్లో పలకడం ఒకేలా ఉన్న ఈ రెండు పదాల అర్థాలు ఎంత వేరువేరుగా ఉన్నాయో. సిటీ క్యారెట్ వజ్రం యొక్క బరువును చెబుతుంది. కే ఈ క్యారెట్ బంగారం యొక్క స్వచ్ఛతను చెబుతుంది. మీరు ఆభరణాలు కొనేటప్పుడు ఈ తేడాలను గుర్తించుకుంటే మోసపోకుండా ఉంటారు.
బంగారు ఆభరణాలపై BIS hallmark ఉందో లేదో తప్పకుండా చూడండి.
22 క్యారెట్లు లేదా 916 వంటి స్వచ్ఛతా మార్కుల్ని స్పష్టంగా ఉంటుంది. అదే డైమండ్ జ్యువెలరీ కొనేటప్పుడైతే డైమండ్ సర్టిఫికేట్లో దాని క్యారెట్, బరువు, కట్, క్లారిటీ మరియు కలర్ వంటి వివరాలను జాగ్రత్తగా పరిశీలించుకోండి. మీకు అనుమానం ఉంటే జ్యువెలరీను ధైర్యంగా అడగండి. ఈ వజ్రం క్యారెట్ బరువు ఎంత, ఈ బంగారం క్యారెట్ స్వచ్ఛత ఎంత అని. మరియు ఇలాంటి మరెన్నో ఉపయోగకరమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.